నమస్తే, బిఎస్బి న్యూస్ కి స్వాగతం. కందుకూరు నూతన సబ్ కలెక్టర్ గా దామెర హిమవంశీ సోమవారం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు అధికారులు పనిచేయాలని, లేని పక్షంలో చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. ప్రజలకు ఏ సమస్య ఉన్నా నేరుగా నా దృష్టికి తీసుకురావాలని, నా వద్దకు వచ్చిన ప్రతి సమస్యను పరిష్కరించేలా కృషి చేస్తామని అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు హిమవంశీ. నేను two thousand twenty three batch I A S ఆఫీసర్ని. నేను ఇప్పుడు చిత్తూరులో ట్రైనింగ్ చేసుకొని వచ్చాను. నేను అది మసూరిలో కూడా ఫేజ్ టూ అయిపోయింది. ఇది కందుకూరు నా first posting. So first posting Kandukur రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ నేను మార్నింగ్ వెళ్ళాను, చూశాను, అధికారులతో మాట్లాడాను. ఇప్పుడు కొన్ని అప్లికేషన్స్ వచ్చాయి, గ్రీవెన్సెస్, ప్రజలతో కూడా మాట్లాడాను. సో ఇంతవరకు ఉన్న మేడం కూడా చాలా, మేడం గురించి చాలా మంచి ఒపీనియన్ ఉంది ప్రజల్లో. సో నేను అదే మెయింటైన్ చేస్తూ ఇంకా కుదిరితే ఏమైనా బెటర్గా చేయాలనే ఉద్దేశంతో ఉన్నాను. సో మీ అందరూ లైక్ ప్రజలు, ప్రజాప్రతినిధులు, మీడియా అందరి సహకారం ఉంటుందని ఆశిస్తున్నాను. సో ఇదే ఉద్దేశంతో అంటే అసలు ఏం జరుగుతుంది, మన దగ్గర ప్రాసెసెస్ ఏంటి, అవన్నీ తెలుసుకొని అందులో మనం ఏ విధంగా ఇంప్రూవ్ చేయవచ్చు, మనం త్వరితగతిన అందరికీ ఎలా రిజాల్వ్ చేయొచ్చు, క్విక్ రెజల్యూషన్ ఉండాలి, కరెక్ట్ రెజల్యూషన్ ఉండాలి. సో దాని గురించి ఐడెంటిఫై చేస్తున్నాము. సో ప్రజలకి ఏమైనా ఇబ్బందులు ఉన్నా, ఏదైనా ఆందోళనలు ఉన్నా వాళ్ళు ఎప్పుడైనా సబ్ కలెక్టర్ ఆఫీస్కి నాకు వచ్చి వాళ్ళ ఇబ్బందులు తెలుపుకోవచ్చు. ముందు మన తహసీల్దార్లు, ఆఫీసర్లు కూడా అందరూ మీకు అందుబాటులో ఉంటారు. మీకు ఏ ఇబ్బంది ఉన్నా మీరు వచ్చి నాకు సంప్రదించవచ్చు. ధన్యవాదాలు.